Hi friends, welcome back to our channel. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ దారుణమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ నివేదిక ప్రకారం ఉత్తర కొరియాలో క్రైస్తవులపై కిమ్ అకృత్యాలకు పాల్పడుతున్నారు. క్రైస్తవులు బైబిల్తో కనిపిస్తే అక్కడ శిక్షలు విధిస్తున్నారు. ఈ క్రమంలో రెండేళ్ల బాలుడు బైబిల్తో కనిపించాడని అతనికి జీవిత ఖైదు విధించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటి వరకు ఉత్తర కొరియాలో డెబ్బై వేల మందికి పైగా క్రైస్తవులకు శిక్ష విధించారు. ఈ విషయాన్ని U S State Department International Religious Freedom Report వెల్లడించింది. ఈ నివేదికలో ఉత్తర కొరియాలో ప్రభుత్వం ప్రజలపై ఎలాంటి దారుణాలకు పాల్పడుతుందో పేర్కొంది. ఉత్తర కొరియా ప్రభుత్వం మతపరమైన ఆచారాలతో పాల్గొనే ఉత్తర కొరియా ప్రభుత్వం మతపరమైన ఆచారాలలో పాల్గొనే, మతపరమైన వస్తువులను కలిగి ఉన్న, మతపరమైన వ్యక్తులతో సంబంధాలు కలిగి ఉన్న లేదా మత విశ్వాసాలను పంచుకునే వ్యక్తులను హింసిస్తోందని తెలిపింది. మతపరమైన కార్యకలాపాలకు యత్నించినందుకు గాను అనేక మంది క్రైస్తవులను అరెస్ట్ చేసి పొలిటికల్ జైలు శిబిరాలకు తరలించారని నివేదిక వివరించింది. నూట యాభై ఒక్క మంది క్రైస్తవ మహిళలతో ఇంటర్వ్యూల ఆధారంగా కొరియా ఫ్యూచర్ రెండు వేల ఇరవై ఒకటిలో మహిళలపై మతపరమైన స్వేచ్ఛను దుర్వినియోగం చేసినట్లు నివేదించిన నివేదికను కూడా విడుదల చేసింది. మత గ్రంథాన్ని కలిగి ఉండడం, మతపరమైన కార్యకలాపాలకు పాల్పడ్డారన్న అభియోగాలతో రెండు వేల తొమ్మిదిలో ఆ చిన్నారి కుటుంబాన్ని అరెస్ట్ చేసినట్లు నివేదికలో పేర్కొన్నారు. బాలుడి కుటుంబ సభ్యులకు కూడా జీవిత ఖైదు విధించారట. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో కొరియా ఫ్యూచర్ అనే ఓ సంస్థ కూడా కిమ్ ఆగడాలపై ఓ నివేదిక విడుదల చేసింది. మత స్వేచ్ఛను కోరుకునేవారు అత్యంత తీవ్రమైన వేధింపులను ఎదుర్కొంటున్నారని ఆ నివేదిక పేర్కొంది. ఉత్తర కొరియా తన రాజ్యాంగంలో తన ప్రజలకు మతపరమైన స్వేచ్ఛను అధికారికంగా హామీ ఇచ్చినప్పటికీ అక్కడి ప్రభుత్వం తీవ్ర చర్యలు తీసుకుంటోంది. ఉత్తర కొరియా మానవ హక్కులను హరిస్తోందని పలు స్వచ్ఛంద సంస్థలు ఆరోపిస్తున్నాయి. దీనిపై ప్రపంచ దేశాలు స్పందించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.